హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి మా గేదెలు మేయడం జరుగుతుందండి. అవండి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఈ గేదెల వల్ల ఉపయోగాలు ఏంటంటే మనకి చాలా మంచిదండి. ఇప్పుడు ఆవు పాలు అని గేదె పాలు అనేది చాలా మంచిదండి. మంచి పౌష్టిక ఇదండి. నెక్స్ట్ ఏంటంటే టీ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఏంటంటే మిల్క్ కూడా చేసుకోవచ్చండి. ఈ పేడ అనేది చాలా మంచిది. ఈ పేడ అనేది ఏం చేస్తామంటే అండి, పేడ అనేది మనం ఏంటంటే కల్లాపు వేసుకుంటాం కదండి. కల్లాపు వేసుకోవడానికి చాలా మంచిదండి ఇది. నెక్స్ట్ ఏంటంటే మట్టిలో అలుకుతారండి. ఏంటంటే బ్యాక్టీరియా అనేది ఎక్కువ శాతం మట్టిలో ఉండదండి. నెక్స్ట్ ఏంటంటే మనం తెల్లవారు లెగిసిన తర్వాత కల్లాపు జల్లుకుంటే మన బ్యాక్టీరియా అనేది ఉండదండి. చూడండి ఎలా మేస్తున్నాయో స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. చాలా బాగా మేస్తున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ఫార్మర్ బాయ్ ఛానల్ని విజిట్ చేయండి. Okay, bye friends. Okay, bye.